ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురందేశ్వరి, గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని పిడుగురాళ్ల పట్టణం నాలుగో వార్డు నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సచివాలయ సిబ్బందితో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి ఈ వంద రోజుల్లో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా జాయింట్ సెక్రటరీ దూదేకుల కాసిం సైదా, తెలుగుదేశం పార్టీ నాలుగో వార్డు అధ్యక్షులు ఆడెపు కిరీటి, రెండు వందల అరవై రెండు బూత్ కన్వీనర్ బూర్సు శ్రీనివాసరావు, నారబోయిన నరసింహారావు, దూదేకుల కాసిం, డుమ్మె శ్రీనివాసరావు, సిరిగిరి సూరి, షేక్ కుసీద్, బూర్స్ వీరయ్య, మహిళా police Dudekula Haseena, ward educational secretary Sheikh Moulali తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారాలు. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురందేశ్వరి గారి ఆదేశాల మేరకు గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలో గురజాల శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇది మన్ ఇది మంచి ప్రభుత్వం అనే ఒక గొప్ప ఈ యొక్క పథకాన్ని చెప్పి ప్రతి ఇంటికి కూడాను ఈ యొక్క వంద రోజుల్లో మనం ఏవైతే మంచి పనులు పేద ప్రజల కోసం, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం కేటాయించామో ఈ అన్నిటిని కూడా వివరించాలని మాకు విజ్ఞప్తి చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు నా పిడుగురాళ్ల పట్టణంలోని ఫోర్త్ వార్డులో ఉన్నటువంటి స్వయంగా బాధితుల దగ్గర పోయి ప్రతి ఒక్కరు కూడా అండగా ఉంటారని చెప్పేసి వారికి మనోధైర్యాన్ని ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడుకి వాళ్ళకి సాయం చేస్తున్న సందర్భంగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వంద రోజుల్లోనే మనం ఇన్ని కార్యక్రమాలు చేపట్టడం చూసాం. ఇంకా రాబోయే రోజుల్లో ఐదు సంవత్సరాల్లో ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని సుస్యశ్యామలంగా అభివృద్ధి పదంలో నడిపిస్తారని చెప్పేసి ఆశ ఆకాంక్షించుకుంటూ ఈ యొక్క వార్డు ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేయడం చాలా శుభపరిణామం. రాబోయే రోజుల్లో కూడా వార్డులో ఉన్న సమస్యలన్నీ కూడాను మా yarapathineni శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకెళ్లి వాటన్నిటిని కూడా పరిష్కరిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
తర్వాత తర్వాత రేపు దీపావళికి ఉచిత సిలిండర్ ఒక పథకాన్ని రేపు దీపావళి రోజు నుంచి సూపర్ సిక్స్ అనే పథకంలో ఒక పథకాన్ని రేపు దీపావళి నుంచి మొదలుపెట్టబోతున్నారు. అలాగే yarapathineni శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము నాలుగో వార్డులో డోర్ టు డోర్ తిరిగి ఇది మంచి ప్రభుత్వము, ఈ ఈ ప్రభుత్వము ఈ వంద రోజుల కార్యక్రమంలో ఏమేమి చేయగలిగాము, రాబోయే రోజుల్లో ఏం చేయగలుగుతున్నాము అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. దీనికి జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ ఇలా అందరి సహకారంతో నాలుగో వార్డు ప్రజలు అందరూ దీనికి సహకరిస్తున్నారు.